ఉన్నారు, దాన్ని బట్టి నాకు కోపం వచ్చింది. కాబట్టి మీరు ఎవరి దగ్గరికి వెళ్ళండి? యోబు దగ్గరికి వెళ్తే నా సేవకుడైన యోబు ఏం చేస్తాడు? మీ కొరకు బలి అర్పిస్తాడు, ప్రార్థన చేసి బలి అర్పిస్తాడు, అప్పుడు నేను క్షమిస్తాను అని చెప్పి నేను యోబు యొక్క ప్రార్థన తప్ప ఇంకా దేన్ని అంగీకరించనని చెప్పి దేవుడు స్పష్టంగా అతని స్నేహితుడితో చెప్పడం జరిగింది. ఎవరితో చెప్పాడండి దేవుడు? స్నేహితుడితో చెప్పారు. యోబు గారికి ఏమీ చెప్పలేదు దేవుడు. అయితే అదే 42వ అధ్యాయము 10వ వచనంలోకి వస్తే, మరియు యోబు
మరియు స్నేహితుల నిమిత్తము
తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతన్ని క్షమించి మరలా అతనికి దయచేసెను.
హల్లెలూయా. మరి ఇక్కడ ఏం చేస్తారండి? మరి ఇక్కడ ఏం చేస్తారు? ఆ స్నేహితులు యోబు గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమని అడిగినప్పుడు యోబు దేవుడు ఎటు రీతిగా చెప్పాడు, యెహోవా దేవుడు ఎటు రీతిగా చెప్పాడు, అటు రీతిగా వారి కొరకు బలి అర్పించి ఏం చేస్తాడు? వారి కొరకు ప్రార్థన చేస్తారు యోబు గారు. మరి అప్పుడు అటు రీతిగా యోబు గారు ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంట? అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా. మరి ఇక్కడ ఏం చూస్తున్నాము? ఆయన ఏం చేశారు యోబు గారు? నిస్వార్థంగా ప్రార్థన చేయమన్నప్పుడు స్నేహితులు వెళ్ళి దేవుడి రీతిగా చెప్పారు, మా కొరకు బలి అర్పించి ప్రార్థన చేయమన్నప్పుడు ఆయన ఏం చేశారు? ఆయన స్థితి ఇంకా అప్పటికి బాగవలేదు. అయినా కూడా ఏం చేశారు యోబు గారు? ప్రార్థించారు. వీళ్ళు నా కష్ట సమయంలో నన్ను దూషించారే, నాకు వ్యతిరేకంగా మాట్లాడారే, నువ్వేదో పాపం చేసి ఉంటావు, లేదా నీ కుమారులు ఏదో పాపం చేసి ఉంటారు దేవుడికి వ్యతిరేకంగా, అందుకే నీకు ఈ స్థితి వచ్చిందేమో, నువ్వు అన్నీ కోల్పోయావేమో అని చెప్పి అతని స్నేహితులు యోబుకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మరి యోబు గారు చివరికి వచ్చేటప్పటికి ప్రార్థన చేయమన్నప్పుడు స్నేహితుల కొరకు అయినా ప్రార్థన చేశారు. అంటే అక్కడ ఏం చూపించారు యోబు గారు? క్షమాపణ గుణాన్ని చూపించారు. క్షమాపణ గుణాన్ని యోబు గారు చూపించారు. స్నేహితులు నిందించారు, అవమానించారు, దూషించారు. అయినా కూడా యోబు గారు ఏం చూపించారు? క్షమాపణ గుణాన్ని చూపించి అక్కడ వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? తిరిగి దేవుడు ఆయనకి మరల ఆయన పూర్వపు స్థితిని దయచేసి రెండంతలుగా మేలు చేయడం జరిగింది. హల్లెలూయా. మరి అటు రీతిగా మరి రెండవదిగా మనం కలిగి ఉండాల్సింది ఏంటండి?
హల్లెలూయా.
రెండంతల మేలు పొందుకోవాలంటే క్షమాపణ గుణం. మరి మనకు తెలిసిన వారు కావచ్చు, కుటుంబంలో కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, యజమానులు కావచ్చు, ఎవరైనా కూడా మనల్ని అవమానించినప్పుడు, నిందించినప్పుడు, దూషించినప్పుడు, కోపపడినప్పుడు మనకు ఆ సమయంలో బాధ కలగడం సహజం, కోపం రావడం సహజం. కానీ మరలా తిరిగి వాళ్ళ కొరకు మనము ఏదైనా చెయ్యాలి అన్నప్పుడు, లేదా వాళ్ళు తిరిగి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలండి? క్షమించే గుణము మనము కలిగి ఉండాలి. ఆ స్థితిని మనము విడిచిపెట్టాలి. వారు మనల్ని అనిన బాధలు, మాటలు, మనల్ని బాధ పెట్టిన పనులు చేసినా కూడా మరలా వాళ్ళు తిరిగి మన దగ్గరకు వచ్చినప్పుడు, లేదా వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు తిరిగి మనం ఏం చేయాలి? వాళ్ళని క్షమించి, వాళ్ళని ప్రేమించి, వాళ్ళ కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. లేదంటే వాళ్ళు బాధించినప్పుడు, తండ్రి ఈ కుమారుడు ఏం చేస్తున్నాడో వీడికి తెలియదు కాబట్టి వీడిని క్షమించు. యేసుప్రభు గారు అదే కదా చేశారు సిలువలో. మరి అట్టి రీతిగానే మనము కూడా క్షమాపణ గుణాన్ని, యోబు గారు ఎటువంటి క్షమాపణ గుణాన్ని అయితే ఆయన కనపరిచారో అటువంటి క్షమాపణ గుణము మనం కూడా కలిగి ఉన్నప్పుడు మనం కూడా ఏం చేస్తామండి? రెండంతల మేలు పొందుకుంటాం. మరి చాలామంది నన్ను ఇలా అన్నదండి, నన్ను ఇలా చేశాడండి, నన్ను చాలా మోసం చేశాడండి నమ్మించి, మరి ఇంత మోసం నేను ఎప్పుడూ చూడలేదండి, ఇంత దారుణమైన మాటలు నన్ను ఎవరు అని ఉండరండి, నేను ఏదైనా మర్చిపోతాను కానీ ఆ మాటలు మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేనండి అని చెప్పి మనం అంటూ ఉంటాం. అది మానవ సహజం, ఆ మాటలు చాలా మామూలు. కానీ దేవునిలో నడుస్తున్నప్పుడు, దేవుని మాటలు వింటున్నప్పుడు మనము ఆ సమయంలో మనకు ఆ బాధ కలిగినప్పటికీ, ఆలోచన కలిగినప్పటికీ మనం ఏం చేయాలా? మరచి తిరిగి క్షమించి ముందుకు వెళ్ళిపోవాలి. వాళ్ళకి ఏం అభ్యంతరంగా ఉందో అది తప్పించి వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేసి మన పని మనము చూసుకునేవారుగా ఉండాలి. మరి అట్టి రీతిగా చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? రెండంతల మేలు మనందరికీ దయచేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. మరి మొదటగా ఏం చూసామండి? నిరీక్షణ. మనం నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు ఏం పొందుకుంటాము? రెండంతల మేలు పొందుకుంటాము. రెండవదిగా ఏం చూసాము? క్షమించి ప్రార్థన చేసే గుణము, క్షమించి మన బాధ పెట్టిన వారి కొరకు ప్రార్థన చేసే గుణం మనం అలవాటు చేసుకున్నప్పుడు, మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కూడా యోబు గారి జీవితంలో చేసినట్లుగా రెండంతల మేలు చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అటు రీతిగానే మనం చూసుకుంటే ఆది కాండంలోకి వద్దామండి. ఆది కాండము ఇటువంటి క్షమించే గుణము మరి ఇంకొకరు కూడా కనపరిచారు. ఆదికాండము 50వ అధ్యాయము, ఆదికాండము 50వ అధ్యాయంలోకి వస్తే 50వ అధ్యాయము 18వ వచనం చూద్దాము. ఆదికాండము 50వ అధ్యాయము.
మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో, మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్న
మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా?
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి,
మీరు నాకు కీడు చేయని ఉద్దేశించింది, కానీ
నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. హల్లెలూయా. మరి ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకి? ఎవరు కనిపిస్తున్నారు? యోసేపు గారు కనిపిస్తున్నారు. ఆయన పడిన శ్రమలు కష్టాలన్నీ మనకి తెలుసు. మరి వాటిలన్నింటిని పక్కన పెడితే చివర్లో యాకోబు గారు చనిపోయిన తర్వాత యాకోబు గారు ఒక మాట యోసేపు గారి దగ్గరికి పంపిస్తారు. ఏంటంటే, నేను మరణమైన తర్వాత నీ సహోదరుల్ని నీవు ఇబ్బంది పెట్టద్దు, వారు చేసిన అపరాధమును క్షమించు అని చెప్పి యాకోబు గారు ఒక విన్నపాన్ని యోసేపు గారి దగ్గర ఉంచుతారు. అయితే మరి వారి సహోదరులకు కూడా భయం కలుగుతుంది. ఇప్పుడు మా తండ్రి లేడు కదా, మమ్మల్ని ఆదరిస్తాడంటావా? అసలే అన్య దేశంలో మేము ఉన్నాము, ఇక్కడ అతడు అధికారి, అతడు ఏం చెప్తే అది జరుగుతుంది, మరి మాకు ఏదైనా ఆపద రావచ్చేమో, ఇతను మరలా ఆ పాతగా జరిగిన దాన్ని ఏమైనా గుర్తించుకొని మమ్మల్ని ఏమైనా చేస్తాడేమన్న భయంతో వాళ్ళు యోసేపు గారి దగ్గరికి వెళ్ళి ఏమని అంటున్నారు? నీ దాసుల అపరాధము క్షమించమని యోసేపుని అడుగుతున్నారు. అడుగుతుంటే యోసేపు గారు ఏమని చెప్తున్నారు? చాలా చక్కని మాటలు చెప్తున్నారు. నేను దేవుని స్థానంలో అయితే లేను కాబట్టి మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. హల్లెలూయా. మరి యోసేపు గారు చక్కగా చెప్తున్నారు, మీరు నాకు కీడైతే చేశారు కానీ దానివల్ల దేవుడు నాకు మేలే చేశాడని చెప్పి ఎంతో చక్కగా చెప్తున్నారు. ఏంటి? నా వల్ల అనేకమైన ప్రజలు బ్రతుకున్నట్లు రెండంతలుగా మరి ఆయన కూడా మేలు పొందుకున్నారని చెప్తున్నారు యోసేపు గారు. ఎలాగా? ఒకటి, అన్య దేశంలో ఆయన ప్రధానమంత్రిగా అందరిపైన అధికారాన్ని కలిగిన వ్యక్తిగా ఉన్నారు. అలాగే రెండవదిగా అనేక మంది ప్రజల్ని బ్రతికించేటువంటి మేలుకి కారకుడిగా దేవుడు ఆయన్ని చేశాడు. హల్లెలూయా.
మరి ఇక్కడ అన్నదమ్ములు చాలా అన్నలు చాలా బాధ పెట్టారు ఆయన్ని. ఒక రకంగా ఆయన్ని మరణం వరకు తీసుకెళ్లారు, అమ్మేశారు అన్య దేశంలో. వాళ్ళు ఆలోచించలేదు, అయ్యో అన్య దేశంలో నా తమ్ముడిని ఒక్కడిని అమ్మేస్తున్నాం, పంపించేస్తున్నాము, వాళ్ళు ఎన్ని బాధలు పెడతారో, అతడు ఏమైపోతాడో వాళ్ళు ఆలోచించలేదు. మరణం అయిపోయినా పర్లేదు, చనిపోయినా పర్లేదని వదిలేశారు. అదే అన్య దేశంలోకి వాళ్ళు వచ్చినప్పుడు మరి ఏం చేశాడు యోసేపు? వాళ్ళని క్షమించి, మీరు అటు రీతిగా చేయడం వల్లే దేవుడు నాకు ఎంత మేలు చేశాడు, రెండంతల మేలు నా పట్ల చేశాడని చెప్పి యోసేపు గారు దేవుణ్ణి మహింపరుస్తున్నారు. అటు రీతిగా మరి అటువంటి క్షమించే గుణం మనం కూడా కలిగి ఉన్నప్పుడు, మన చేతుల్లో అవకాశం ఉన్నప్పుడు మనం సాయం చేయగలిగే లేదా క్షమించే అవకాశం మనకున్నప్పుడు మనం కూడా అటు రీతిగా చేసినప్పుడు మనకు కూడా దేవుడు రెండంతల మేలు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. మరి చివరిగా చూసుకుందాము. చివరిగా మూడవ లక్షణం ఏం కలిగి ఉండాలో చూసుకుందాం. మూడవ లక్షణం ఏం కలిగి ఉండాలో?